The most wanted పైరసీదారుడు iBomma రవిని అరెస్ట్ చేసి కటకటాల్లోకి పంపించారు పోలీసులు. అతని అకౌంట్లో ఉన్నటువంటి రెండున్నర కోట్లను కూడా ఫ్రీజ్ చేశారు. అతను ఎలా అరెస్ట్ అయ్యాడు ఏంటనేది ఆల్రెడీ ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. ఈ iBomma నిర్వాహకుడు ఒకవైపు, ఇండస్ట్రీ ఒకవైపు, సామాన్యుడు ఒకవైపు. ఈ ముగ్గురు గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ iBomma Ravi గురించి మాట్లాడదాం. iBomma Ravi అనే వ్యక్తి ఏం చేశాడు అంటే, ఒక సినిమాని పైరసీ చేసి ఆ ప్రింట్ని తన వెబ్సైట్లో అప్లోడ్ చేయడం ద్వారా చాలామంది వినియోగదారులు ఆ వెబ్సైట్ను సందర్శిస్తారు. అందులో ఉన్నటువంటి యాడ్స్, ఆన్లైన్ బెట్టింగ్ సంబంధించింది, కమర్షియల్ యాడ్స్, అడ్వర్టైజ్మెంట్స్, తర్వాత డేటాను కూడా అమ్ముకునే విధంగా ఇతనికి ఉంది. సో వీటి వల్ల అతను లాభం పొందుతాడు. ఇండస్ట్రీ వేల కోట్ల రూపాయలు నష్టపోతుంది. మరి ఇక్కడ ఎవరు లాభపడుతున్నారు? సగటు సామాన్యుడు లాభపడుతున్నాడా? సగటు సామాన్యుడు ఈ వెబ్సైట్ల ద్వారా కూడా ఆన్లైన్ బెట్టింగ్ పెట్టి వేల కోట్ల రూపాయలు కూడా వాళ్ళు నష్టపోయారు. ఇక్కడ నష్టపోయింది ఎవరు? సామాన్యుడు, ఇండస్ట్రీ. దీనికి అంతటి కారణం ఎవరు మరి? నేను ఇండస్ట్రీ అంటాను. ఎందుకు ఇండస్ట్రీ అంటే, ఒక సామాన్యుడు ఒక వినోదాన్ని చూడడానికి వెళ్ళినప్పుడు వేల రూపాయలు టికెట్లు ఉన్నప్పుడు ఆ సామాన్యుడు ఎలా చూస్తాడు? ఒక పదివేల రూపాయలు వచ్చేటువంటి సగటు జీతగాడు రెండు వేల రూపాయలు పెట్టి ఆ ఫ్యామిలీని సినిమాకి తీసుకెళ్ళాలి. అక్కడ ఉండేటువంటి ఖర్చులు ఎలా ఉంటాయి తెలుసు కదా. సినిమా కంటే పాప్కార్న్ రేట్లు ఎక్కువ ఉంటాయి. ఒక సామాన్యుని దగ్గర నుంచి మీరు ఇంత దోచుకున్నప్పుడు మీది కూడా చట్టరీత్యా నేరమే కదా. సినిమా టికెట్ రేట్స్ ఎంత ఉండాలి? ఇష్టం వచ్చినట్టుగా మీ బడ్జెట్లు పెంచుకొని ప్రభుత్వాల ద్వారా మేము ఇంత పెంచుకుంటాం, ఇంత రేట్లు పెంచుకుంటామని చెప్పేసి మీరు పెంచుకోవడం తప్పు కదా. అతను చేసింది చట్టరీత్యా నేరమే, ఒప్పుకుంటున్నాం. మరి మీరు చేసింది కూడా చట్టరీత్యా నేరమే, పక్కాగా చెప్తున్నాను. ఎవరైనా ఏ నిపుణులైనా మాట్లాడుతున్నారు, మీరు చేసేది హండ్రెడ్ పర్సెంట్ చట్టరీత్యా నేరమే. మరి ఇలాంటి వాటిని ప్రభుత్వం మరి ఆపాల్సింది పోయి వారిని ప్రోత్సహిస్తుంది. మీరు పెంచుకోండి, మీరు ఇష్టం వచ్చినట్టుగా పెంచుకోండి, రాత్రులు కూడా షోలు వేసుకొని డబ్బులు సంపాదించుకోండి. సామా ఈ ఈ డబ్బులన్నీ ఎవరి దగ్గర నుండి వస్తున్నాయి? ఒక సామాన్యుల దగ్గర నుంచే కదా వచ్చేది. మరి సామాన్యుని నడ్డి విరిచి సామాన్యుని దగ్గర దోచుకుంటున్నటువంటి మీరు కూడా దోపిడీదారులే కదా. చట్టం అందరికి ఒకటే కదా. వాడేమో తెర వెనక సంపాదించుకుంటున్నాడు, మీరు తెర ముందుకు వచ్చి సంపాదించుకుంటున్నారు. అంటే ఎటు చూసినా కానీ సామాన్యుడే కదా నష్టపోయేది. సినిమా ఇండస్ట్రీది ముమ్మాటికి తప్పే. సగటు సామాన్య వ్యక్తికి మీరు మంచి సినిమా అందించినప్పుడు మీరు పది రూపాయలు పెట్టినా కానీ కోట్ల రూపాయలు సంపాదించుకోవచ్చు. అది లేకుండా సినిమా తీసామా, మనకు లాభాలు వచ్చాయా లేవా అనేది మీకు ముఖ్యం. ఆ ముఖ్యాన్ని క్యాచ్ చేసుకొని iBomma Ravi ఆ ప్రింట్ను రిలీజ్ చేస్తూ అతను వెబ్సైట్ల ద్వారా సంపాదిస్తూ సామాన్యుని ఆ వెబ్సైట్లను ఆకర్షించి ఇక్కడ డబ్బులు పోతున్నాయి. ఎటు చూసినా మీరే ఇద్దరి వల్ల సామాన్యుడే నష్టపోతున్నాడు. iBomma Ravi వల్ల సామాన్యుడే నష్టపోయాడు, మీరు టికెట్ రేట్లు పెంచి సామాన్యుని నష్టపరిచారు. మీ మీరు ఫస్ట్ మీరు తగ్గించుకోవాల్సిన విషయం ఏంటంటే సినిమా రేట్స్ అనేది ఒక గవర్నమెంట్ నిర్ణయించినటువంటి రేట్ల ప్రకారంగానే నడిపించండి. అది నడిపించకపోగా సామాన్యుని సినిమా థియేటర్కు రాకుండా చేసుకొని వచ్చిన సినిమా రిలీజ్ చేసినటువంటి వారం రోజుల్నే వందల వేల కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు. అలాంటి పరిస్థితిని తీసుకొచ్చింది మీరే. కాబట్టి అసలు సినిమా ఇండస్ట్రీ పైన కూడా చర్యలు తీసుకోవాలి. అసలు సినిమా వాళ్ళని కూడా రేట్లు పెంచేవాని అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలి. ఇక్కడ iBomma Ravi చేసింది తప్పే, సినిమా ఇండస్ట్రీ చేసింది కూడా తప్పే అంటాను నేను. చాలామంది సామాన్యులు బాధపడుతున్నారు iBomma రవిని అరెస్ట్ చేయడం వల్ల. ఎందుకంటే ఇన్ని రోజులు సినిమాని ఫ్రీగా చూసాము, ఇప్పుడు సినిమాని చూడలేని పరిస్థితి వస్తుంది కాబట్టి. అయినా iBomma రవిని అరెస్ట్ చేసినంత మాత్రాన మొత్తం ఆగిపోతుంది అనేది ఏం కాదు, ఇంకొకడు వస్తాడు. ఇట్లా ఇబ్బడి ముబ్బడిగా సినిమా టికెట్స్ పెంచడము, దానికి ప్రభుత్వాలు ప్రోత్సహించడము, ఓటీటీ సబ్స్క్రిప్షన్లో చూద్దామన్నా కానీ ఆ ఓటీటీ సబ్స్క్రిప్షన్ తీసుకుంటాం, మళ్ళీ ఏదైనా స్పెషల్ సినిమా వస్తే దానికి మళ్ళీ రేట్ అంట, ఏదైనా వెబ్ సిరీస్ కూడా దానికి సపరేట్ రేట్ అంట. అంటే ఇట ఎటు చూసినా కానీ సామాన్యుని దగ్గర నుండే డబ్బులు వసూలు చేయడం కదా. సో మీరు మారండి, సినిమా ఇండస్ట్రీ మారి సగటు సామాన్యునికి ఒక మంచి సినిమాను మంచి రేట్లో చూపిస్తే ఆ సామాన్యుడు కూడా ఎలాంటి వెబ్సైట్లోకి వెళ్లకుండా మీ సినిమాను చూస్తాడు. ఇలాంటి వెబ్సైట్ల ద్వారా మనం సినిమాని చూస్తే అక్కడ ఉన్నటువంటి వారు మన డేటాని మొత్తం పూర్తిగా హ్యాక్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి వెబ్సైట్ల ద్వారా కూడా మనం సినిమా చూడొద్దని చెప్పేసి సగటు ప్రేక్షకుని కోరుతున్నాను. అదేవిధంగా ఇండస్ట్రీని కూడా కోరుతున్నాను. సామాన్యుడు సినిమా థియేటర్కి వచ్చి వినోదాన్ని చూసి ఆనందించే విధంగా ఉండేటువంటి రేట్లను మీరు అమలు చేయండి. ప్రభుత్వాలు కూడా వారికి ప్రోత్సహించొద్దు. బడ్జెట్లు ఎవరు పెంచమన్నారండి? బడ్జెట్లు పెంచుకొని పెద్ద పెద్ద కోట్ల రూపాయల బడ్జెట్లు పెంచి సినిమాలు తీసి ఇక్కడ ఎవరు లాభపడుతున్నారు? సినిమా హీరోలు, డైరెక్టర్లు, నిర్మాతలు. ఇదా అండి మీరు చేసేది? ప్రభుత్వాలు కూడా ఆలోచన చేయాలి. అలాగైతేనే సినిమా ఇండస్ట్రీ బాగుపడుతుంది. ఒక సామాన్యుడు కూడా తనకొచ్చే శాలరీలో కూడా ఎంతో కొంత ఒక వినోదానికి పంచుతాడు.